ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలకు మేలు జరిగిందా? జరిగితే అన్ని వర్గాలకు జరిగిందా? ప్రజలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? సమస్యలు ఎదుర్కొంటున్నారా? అనే విషయాలను గ్రౌండ్ లెవెల్ నుంచి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు యువా టీవీ కమలాపురంలో ఉంది. కమలాపురం రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఖచ్చితంగా మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ప్రస్తావించాల్సినటువంటి పేరు సాయినాథ్ శర్మ. జస్ట్ నెల క్రితం వరకు కూడా తెలుగుదేశం పార్టీ కమలాపురంలో కీలక నాయకుడిగానే ఉండి తెలుగుదేశం పార్టీ నుంచి కమలాపురం నియోజకవర్గ టికెట్ ఆశించే స్థాయి కూడా ఉన్నటువంటి సాయినాథ్ శర్మ అనే టీడీపీ నాయకులు నెల రోజుల కిందటి వరకు అని ప్రత్యేకంగా ప్రస్తావించాల్సి వస్తుంది. కారణం ఏంటి అని అంటే తనకంటూ తనకంటూ కంప్లీట్గా టీడీపీలోనే ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాదు, కడప జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తట్టుకొని నిలబడికి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపోజిట్గా టీడీపీ అభ్యర్థులను కూడా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో చాలా మెజారిటీ స్థానాలన్నీ కూడా ఏకగ్రీవమైన ఏకగ్రీవమైనటువంటి పరిస్థితుల్లో ఈ కమలాపురంలో ఉన్నటువంటి టీడీపీ లీడర్షిప్ అంటే ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి పుత్త నరసింహారెడ్డి గారికి సంబంధించినటువంటి ఆ నాయకత్వం సాయినాథ్ శర్మ అనే వ్యక్తి ఎదుగుతున్నాడు అని చెప్పి పార్టీ బీఫామ్ కూడా ఇవ్వకపోతే తనే తన వర్గంతో ఇండిపెండెంట్గా నామినేషన్లు వేయించి మరీ గెలిపించుకున్నటువంటి స్టామినా ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఎదుగుతూ ఉన్నాడనే చెప్పి కరెక్ట్గా నెల రోజుల కిందట తన మీద ఇదే కమలాపురంలో అటాక్ జరిగిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసే ఉంటుంది. మాకు కూడా ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటి అంటే అంత జరిగితే జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా ఎందుకు పట్టించుకోలేదు, రాష్ట్ర నాయకత్వం ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు సాయినాథ్ శర్మ గారు వైసీపీలోకి వచ్చిన తర్వాత కమలాపురం రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది, ఈ అన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
మొత్తం మీద ఓవరాల్గా కమలాపురం రాజకీయాలను ప్రస్తుతం మీరు ఏ విధంగా విశ్లేషించబోతారండి?
సార్, కమలాపురం రాజకీయం అనేది చాలా ఒక మంచి ఇది. కమలాపురం రాజ నియోజకవర్గంలో ప్రజలు చాలా చైతన్యవంతులు. ఎవరిని గెలిపించాలా, ఎవరిని పైకి తీసుకురావాలా, ఎవరిని తొక్కేయాలా అనే ఆలోచనలో మా నియోజక ప్రజలు చాలా జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు కూడా. అందువల్లనే ఇప్పుడు జరిగేటువంటి రాజకీయ నేపథ్యంలో రేపొద్దున్న జరిగేటువంటి పై యొక్క త్వరలో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కమలాపురం నియోజకవర్గంలో ఒక అద్భుతమైన చరిత్ర తిరగరాయబోతున్నారు మొత్తం అంతా కూడా. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయాలు కమలాపురంలో చాలా హాట్ హాట్గా ఉన్నాయి. ఇక్కడ జరిగే పరిణామాలు ఏంటంటే వైసీపీ టీడీపీకి మధ్య జరిగేటువంటి పోరు చాలా రసవత్తరంగా నడుస్తూ ఉంది. నేను గత నెల గత నేను గత నెలలో పద పద్దెనిమిది తారీఖు నేను చేరేంత వరకు కూడా నేను అంతవరకు కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగినాను. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, తర్వాత అక్కడ నాయకుల యొక్క తీరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే కార్యకర్తల మీద దాడులు చేసుకుని కార్యకర్తలను కాపాడుకోలేనటువంటి పరిస్థితి నేపథ్యంలో ఖచ్చితంగా ఒకటే ఆలోచించాం, కడప జిల్లాలో ధైర్యంగా సాహసంగా ముందుకెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మేము నడవాలని ఒక నిర్ణయాన్ని తీసుకొని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలి. అదే కాకుండా ప్రస్తుతం చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ, మరలా జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి సీఎం అవుతారు. ఖచ్చితంగా అంతటి యువకుడు, ఉత్సాహవంతుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేయాలనేటువంటి ఒకే ఒక సంకల్పంతో పనిచేసేటువంటి మనసున్నటువంటి వ్యక్తి నడవాలని ఒక నిర్ణయాన్ని తీసుకొని అది ఏమైనా కానీ జరగని జగన్మోహన్ రెడ్డి గారు నడవాలని డిసైడ్ చేసుకుని ఆయన పార్టీలోకి ఆయన ఆయన వెంట నడిచాం. ఆయన దగ్గరికి వెళ్ళి మా గౌరవనీయులు మా శాసనసభ్యులు రవీందర్ రెడ్డి గారు, ఎంపీ అవినాష్ రెడ్డి గారు, తర్వాత మల్లికార్జున రెడ్డి గారు, వీరారెడ్డి గారు అందరి సమక్షంలో అక్కడికి వెళ్ళి పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. నేను దానికి ముందు రోజే పదివేల మంది కార్యకర్తలతో ఒకే రోజు రాజీనామా చేయించినాం. ఈ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా ఒకే రోజు అంతమంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పినటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఉందే నాకు మీడియా పరంగా మీకేమైనా తెలుస్తామో నాకైతే తెలియదు. కానీ పదివేల మంది నుంచి మీటింగ్ పెడదామంటే దాదాపు పదహైదు వేల మంది ఒకరోజు నా వ్యక్తిగత నా ఆత్మీయ సభకు హాజరయ్యారు పెద్దచెప్పల్లి గ్రామంలో. ఆత్మీయ సభకు హాజరైనటువంటి వెంటనే మరుసటి రోజే మేము వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన ఆశీస్సులు తీసుకొని పార్టీని ముందుకు నడిపిస్తాం సార్ అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పా, ఎవరి భయాలకు భయపడి కానీ లేకపోతే నా వ్యక్తిగత అవసరాలకు కానీ నేను వైసీపీలో చేరలేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ల విషయంలో ఆయన తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక వినూత్నమైనటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుకంటే మూడు సార్లు, నాలుగు సార్లు, రెండు సార్లు, త్రీ టైమ్స్ కంటిన్యూగా గెలిచిన ఎమ్మెల్యేలను సైతం గ్రహ బాగలేదని పక్కన పెట్టి పార్టీ అభివృద్ధి కోసరమే ఆయన దృష్టి పెట్టి పార్టీని ఎలా బాగుపరచాలి, అధికారం వల్ల ఎట్లా రావాలి, ప్రజలకు ఎట్లా మేలు చేయాలి అనేటువంటి భావనతో ఆలోచించి ఆయన అక్కడ ముందుకేస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ టికెట్లు అమ్ముకోవాలి, ఎక్కడ డబ్బులు వస్తాయి, ఎక్కడ గల్లాపెట్ట నిండుతుందని ఆయన ఆయన కొడుకు చేసేటువంటి వ్యవహారాలు పరమ నీచంగా ఉన్నాయి. దానికి తోడు వరుసగా ఓడిపోయిన వాళ్ళకే మేము టికెట్ ఇచ్చుకుంటాం, మాకు వాళ్ళే ముద్దు, గెలిచే వాళ్ళు వద్దు అనేటువంటి నినాదంతో ఆయన వెళ్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఆ పరిస్థితి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో మేము గమనించినామో, తెలుగుదేశం పార్టీలో ఉండే పెద్దలు కూడా నాకు చెప్పినారు, అయ్యా సాయి, ఇది గట్టెక్క పార్టీ కాదు ఇది తెలుగుదేశము, ఇమ్మీడియట్గా నీకు సొంత నిర్ణయం నువ్వు తీసుకో అని చెప్పడం జరిగింది. నేను ఒకటే అనుకున్నా, ఇంతటి ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ధైర్య సాహసాలకు నిజంగా, ఎందుకంటే టికెట్లు మార్చడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, ఎంతో గందరగోళం. ఇప్పుడు చూడండి, తెలుగుదేశం టికెట్ మారిస్తే కాల్ చేసి చంద్రబాబు నాయుడు ఫోటోలను మెట్లతో కొట్టి చాలా చాలా ఘోరాలు చేసి పెట్టినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కనాడు జరిగిందా?
ఆయన అన్ని టికెట్లు అరవై టికెట్ల పైన మారిస్తే కూడా ఎక్కడ కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా ఆయన ధైర్యంగా చేయగలిగినాడంటే అవతల వాళ్ళు వాళ్ళ అసమర్థతను ఒప్పుకొని గమ్మునున్నట్టే కదా. కాబట్టి అంతటి సమర్థత ఉన్న నాయకుడితో నలవ నడవాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ నిర్ణయాన్ని తీసుకొని నేను నా యొక్క ఆత్మీయ వర్గం అంతా కూడా నాతో ఇంతమంది నడిచారు. కొన్ని వేల మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి వారి కమలాపురం నియోజకవర్గం నడుస్తూ ఆయన గెలుపుకు బాటలు వేయడానికి మేమంతా కూడా కార్యనిర్వాహకులు ముందుకెళ్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు శర్మ గారు మీరు డైరెక్ట్ చెప్తున్నది ఏంటి అంటే, మీరు వైసీపీలోకి వచ్చి రావడంతోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పదివేల ఓట్లు వైసీపీకి ట్రాన్స్ఫర్ అయ్యాయి అంటున్నారా?
అది నేను చెప్పుకోవడం కంటే కూడా మీరు ప్రజల్ని అడిగితే కమలాపురం నియోజకవర్గంలో తెలుస్తుంది ఏం జరుగుతుంది కమలాపురం నియోజకవర్గంలో బిఫోర్ సాయినాథ్ శర్మ, ఆఫ్టర్ సాయినాథ్ శర్మ అనేది. అంటే నేనైతే నా ఓటు బ్యాంకు, నాకు సంబంధించిన ప్రతి ఓటు బ్యాంకు కూడా నేను తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకొచ్చి వైసీపీకి వేయించడానికి సాయశక్తులా ట్రై చేస్తాను. ఎందుకంటే అక్కడ కూడా చాలామంది సీనియర్లు ప- పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ పార్టీకి చాలా కష్టపడి పనిచేస్తున్న వ్యక్తులు, పెద్దవాళ్ళంతా ఉన్నారు. నేను కూడా నా వంతు ఒక ఉడతా భక్తి అనుకున్నాను. నేనే వచ్చి గెలిపిస్తానని కాదు, కానీ నా వంతు సహాయం నిజాయితీగా, నిబద్ధతతో, చిత్తశుద్ధి లోపం లేకుండా, ఎక్కడైనా లోపాయి గారి ఒప్పందాలు లేకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం కోసం, మరలా ఇక్కడ రవీంద్రనాథ్ రెడ్డి గారిని మూడోసారి గెలిపించి కమలాపురం నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించడం కోసమై నేను చేసేటువంటి ప్రయత్నానికి భగవంతుడు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకెళ్తాను.
ఆ, సాయినాథ్ శర్మ గారు, ఇప్పుడు మీరు పదిహేను ఇరవై వేల ఓట్లను ప్రభావితం చేయగలిగే వ్యక్తి, ఇండిపెండెంట్గా ఎంపీటీసీలను ఎంచుకొని గెలిపించుకున్న వ్యక్తి, మీ మీద దాడి జరిగితే మీ పార్టీ అధిష్టానం కానీ జిల్లా నాయకత్వం కానీ ఎందుకు స్పందించలేదంటారు?
తెలుగుదేశం పార్టీలో కమలాపురం కడప జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎట్టిందంటే ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఎవడ ఇంకా దాని ఏదో వేరే సామెతను చెప్పడానికి బాగుండదు, కానీ అంత ఘోరంగా ఎవడికి ఏమి జరిగినా ఎవరు పట్టించుకోరు. చంద్రబాబు నాయుడుని తిట్టినా ఈడ పట్టించుకోరు, లోకేష్ని తిట్టినా పట్టించుకోరు, ఇంకొకరు తిట్టినా పట్టించుకోరు. ఎంత ఘోరంగా ఇంటర్నల్ రాజకీయాలు ఎట్లున్నాయంటే వాడు ఎవడైతే ఏమైపోతానేమి నాకెందుకు, నాది నేను నేను అనేసరి చెప్తే మేము అనేటువంటి నిజాయితీ తెలుగుదేశం పార్టీలో లేదు. నిజాయితీగా నిబద్ధతగా నేను తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర కార్యదర్శిగా ఉండి ఎన్నో రకాలుగా అసలు కడప జిల్లాలో కమలాపురం కడప జిల్లాలోనే మొదటిసారిగా జెండా పట్టుకొని తిరిగిన మొదటి వ్యక్తి అంటే జిల్లాలో తెలుగు తెలుగుదేశంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఆ విధంగా నిజాయితీగా తెలుగుదేశం పనిచేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టించడం ఆ పార్టీ నాయకులతోనే, ఆ పార్టీ నాయకులతోనే చాలా మానసికంగా ఇబ్బందులు పెట్టడం, చంపడానికి ప్రయత్నం చేయడం. ఇంతటి ఘోరమైనటువంటి రౌడీజం, గూండాయిజానికి ప్రోత్సహించేటువంటి తెలుగుదేశం పార్టీలో నిజాయితీ ఉన్నటువంటి వాళ్ళకు స్థానం లేదు. నిజాయితీగా ఉంటే వాళ్ళని ఎప్పుడెప్పుడు తొక్కేయాలి. మరి దీన్ని అధిష్టానం ఎలా ప్రోత్సహిస్తూ ఉంది?
నేను ఒక కమలాపురం నియోజకవర్గంలో సంబంధించే కాకుండా ఎంటైర్ మా కమ్యూనిటీకి సంబంధించి కూడా నేను రాష్ట్రీయ బ్రాహ్మణ మండలి పేరుతో రాష్ట్రంలో పదమూడు జిల్లాలలో కూడా, అంటే పాత పదమూడు జిల్లాలో ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా, ఇరవై జిల్లా మొత్తం దానికి సంబంధించి నెట్వర్క్ అంతా చేసినాము. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేసాం, ఇప్పుడు కూడా అందరూ కూడా పనిచేస్తారు. ఆల్మోస్ట్ అందరూ కూడా రిజైన్ చేసి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గుంట నడుస్తున్నారు.
ఇప్పుడు మా ప్రశ్న కూడా అదేనండి. ఇప్పుడు మీరు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ క్రితం వరకు కూడా టీడీపీకి పనిచేశారు. ఇప్పుడు బై డిఫాల్ట్గా ఇక్కడ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మీరు రాజకీయం చేసి ఉంటారు. ఇప్పుడు మీ వెంట వచ్చే కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలతో సమన్వయం చేసుకుని ముందుకెళ్ళగలుగుతారా?
మరి ఇప్పుడు అదే చెప్తున్నాను, ఈ నా వెంట నడిచిన వాళ్ళంతా కూడా ఏదో ఒక ఐదు మంది ఆరు మందో నలుగురు ఐదు మంది, అది కూడా చెప్తున్నా, ఆ స్వార్థపరులు స్వార్థాన్ని ఆశించి పక్కకు పోయినటువంటి వాళ్ళు తప్పితే మిగతా కొన్ని వేల మంది ఈరోజు నాతో నడిచి నాయకులు కావచ్చు, ఈరోజు మీకు గమనించవచ్చు ఎక్కడైనా కూడా ఏ అందరూ కూడా చెప్పింది ఒకటే, నీవు ఎలా వెళితే మేము అలా వస్తాం, నీ నిర్ణయమే మా నిర్ణయం. నేను ఆత్మీయ సభకు నాతో ఎవరైతే నేను పెట్టిన ఆత్మీయ సభకు నాతో వచ్చారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నాకు మద్దతు తెలియజేసి నేను తీసుకున్న నిర్ణయానికి సంపూర్ణంగా నాతో నాకు ఏక సంఘీభావం తెలియజేసినారు. కాబట్టి ఈరోజు ఏ ఒక్క కార్యకర్త కూడా పక్కకు పోలే, అందరూ కూడా మాతోనే నడుస్తూ అందరూ కూడా ఇక్కడ రవీంద్రనాథ్ రెడ్డి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలనేటువంటి ఒకే ఒక సంకల్పమైనటువంటి అకుంఠిత దీక్షతో పనిచేస్తూ వైసీపీ వాళ్ళు ముందు నుంచి ఉన్నటువంటి పనిచేసేటువంటి వాళ్ళకంటే కూడా మా వాళ్ళు ఇంకా కసిగా పనిచేస్తూ ఉన్నారు.
గ్రేట్.
ఎందుకంటే తప్పుగా అనుకోద్దండి, వైసీపీ తప్పుగా వాళ్ళకంటే కూడా ఎక్కువ కసిగా పనిచేస్తూ ఒక్కొక్కరు ఒక ఓటు కాదు వంద ఓట్లు, రెండు వందల ఓట్లు, ఐదు వందల ఓట్లు సాగు రాబట్టికైనా తెప్పించడానికైనా తెప్పించి మనమైనటువంటి వ్యక్తిని గెలిపించాలా అనేటువంటి ఉద్దేశంతో. ఎందుకంటే మామూలుగా పనిచేయడం వేరే, కసిగా పనిచేయడం వేరే. కసిగా పనిచేసేటువంటి నాయకత్వ కార్యకర్తల ఈరోజు వైసీపీకి మా నుంచి కూడా ఇక్కడ వాళ్ళకి తోడుగా నిలిచిందని చెప్పుకుంటున్నాను. కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ గెలుపు అనేది కమలాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉండబోతుందని మా అందరి అభిప్రాయం.
మామూలుగా మీ మాటల్లో నిజాయితీతో పాటు కసి కూడా కనిపిస్తుంది శర్మ గారు. ఇప్పుడు ఇక్కడ ఎంత మెజారిటీ రావచ్చని ఒక అంచనా ఏమైనా ఉందండి మీకు?
ఖచ్చితంగా కమలాపురం నియోజకవర్గంలో గతంలో వచ్చినంత మెజార్టీ లాస్ట్ nine two two thousand నైన్టీన్లో వచ్చిన మెజార్టీ ఖచ్చితంగా వస్తుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. కానీ కొంత అక్కడక్కడ కొన్ని వ్యతిరేక పవనాలు, కొంత అసమ్మతి అనేది కామన్గా ఉంటుంది అన్ని పార్టీల్లో కూడా. అదిగా అధికార పార్టీ కాబట్టి కొంత ఉంటుంది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రజలకు చేసినటువంటి సేవ, ఆయన ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది ఆయన మీద అభండాలు వేస్తూ ఈ పరిపాలన నెల ఉండదు, రెండు నెలలు ఉండదు, మూడేళ్ళు ఉండదు అట్లా అట్లా చూసుకుంటూ వచ్చిన ఐదేళ్ళ వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలను పాలించిన విధానము, ఒక మాట చెప్తే ఆ మాట మీద కమిట్మెంట్ అయ్యి గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్ళిన విధానము, పరిపాలనను ప్రజలకు దగ్గర చేసి ప్రతి ఊరిని కూడా ఒక సచివాలయం, సచివాలయం అంటే మనం చూసేది ఎక్కడ సెక్రటేరియట్ పోతే అక్కడ చూస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఊరు కూడా ఒక సెక్రటేరియట్గా తయారైందంటే కనుక దానికి ప్రధాన కారకుడైనటువంటి యాక్చు యాక్చువల్గా ఈ సచివాలయ పితామహుడని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఎంటైర్ the India.
కాబట్టి ఇటువంటి పరిస్థితి నేపథ్యంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే నడసని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇరవై వేల పైన మెజార్టీతోనే ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయని నా నా అంచనా, నేను నా నా వ్యక్తిగత అభిప్రాయంగా తెలియజేసుకుంటున్నాను.
కమలాపురం నియోజకవర్గ స్థాయి నేతైన సాయినాథ్ శర్మ మీద దాడి జరిగినటువంటి ముప్పై మూడు రోజుల తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి మీదే దాడి జరిగింది. దీన్ని ఎలా చూస్తారండి? మీ దాడైనా, జే సీఎం గారి మీద దాడైనా?
సార్, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా చాలా నీచానికి పాల్పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళకు ఒకటే ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ లోనవుతున్నారు. వాళ్ళలో వాళ్లకు ఇప్పుడు వ్యక్తిగతంగా చాలా పరిస్థితులు <laughs> ఎప్పుడైతే ఓడిపోతున్నాం అనేటువంటి అభద్రతా భావానికి లోనవుతా వస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఏదో ఒక రకంగా భయ భయ భయాత్మక వాతావరణం సృష్టించాలా, సృష్టించి వాళ్ళందరినీ ఏదో ఒక విధంగా డిఫెన్స్లోకి నెట్టాలా, వైసీపీని నెట్టాలా, జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తాం మేమెంత అనేటువంటి పరిస్థితి సామాన్య కార్యకర్తలు నాయకులు వస్తుంది. కానీ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేయడానికి మొదలుపెట్టారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద అంతమంది ప్రజల్లోనే రాళ్ళు వేసిన వాళ్ళు రేపొద్దున వాళ్ళకి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధంగా ఉంటారా లేదా? కాబట్టి ఇంతటి దారుణానికి ఒడిగట్టేటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క కార్య కొందరు అంటే అందరూ కాదు, కొందరు కొందరు నాయకులు చేసినటువంటి కుటిల ప్రయత్నాలను ఖచ్చితంగా ప్రజలు తిప్పికొడతారు. ఆల్రెడీ ప్రజలకందరికీ కూడా తెలిసింది. ఇది ఇట్లాంటి వాళ్ళకి చాలా చోట్ల మీకు తెలుసో తెలీదో, ముఖ్యంగా ఈ కమలాపురం కావచ్చు, మిగతా అన్ని చోట్ల కావచ్చు, వాళ్ళు ఎవరిని ఓట్లు అయ్యా మా ఓట్లు మాకు ఓటు వేయండి, మేము ఏదో చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన ఇస్తాడు, ఆయన ఆర్థికవేత్త తొక్క తోలు అని చెప్పుకోవట్లే వాళ్ళు. వాళ్ళందరినీ మా అధికారం వస్తుంది, మాదే అధికారం వచ్చేది, మీ ఎంతో చూస్తాం, మేమే గెలిచేది, మీ మీ యొక్క మీ భర్తం భర్తం ఇట్లా ఓట్లు అడిగే విధానం తెలుగుదేశం పార్టీ అండి. అమెరికా నిజంగా చెప్తున్నాను.
రెడ్డి డైరీలో కూడా రాసుకుంటున్నారు కదా లోకేష్ గారితో.
రెడ్డి డైరీ ఆయన ఆయన బో బుచ్చిరెడ్డి రెడ్డి రాసుకున్నాడు. రెడ్డి డైరీలు రాసుకున్నదని ఏం బీగినాడు ఆయన? ఆయన చెప్పే గుమ్మ జయరాం గురించి చెప్పా, నా రెడ్డి డైరీలో మొట్టమొదటిగా ఉన్నటువంటి పేరు నీదే అని ఆ రోజు అక్కడ విమర్శించా. మళ్ళీ నెల తర్వాత నేను కౌగిలించుకున్నా. ఇంకా రెడ్డి డైరీ తొక్క డైరీ, అతనికి ఒక విధానం ఉందా, అతనికి ఒక సిద్ధాంతం ఉందా, అతను ఒక రాజకీయమా, పరిపక్వత లేనటువంటి నీచ్ కమేన్గా ఉన్నటువంటి పరిస్థితి ఆ లోకేష్ది. వాడు ఏ దానికి పనికిరాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాశనం కావడానికి కూడా మొట్టమొదటి చాలా అజ్ఞానంతో కూడుకున్న వ్యక్తి, మూర్ఖుడని ఆడే చెప్పుకుంటుంటాడు కదా, నేను మూర్ఖుడు, ఎవరంతా వాడు తిట్టుకునేటువంటి వ్యక్తి రాష్ట్రంలో అంటే వాడే.
ఓకే.
ఎడన్నా మీరు ఉన్నారా అన్న, ఇప్పుడు మీ అంతకు మీరు నా అంతకు నేను, నన్ను మనం మన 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 మనం మన వల్ల మనం ఆత్మవిశ్వాసం చూపించుకోలేకపోతే మనం ఎక్కడ కూడా విజయవంతం సాధించలేం. కానీ ఆయన లోకేష్ నేను మూర్ఖుడు అంటే మూర్ఖునికి రాజకీయం ఎందుకండి చెప్పండి సార్? మూర్ఖుడు రాజకీయం చేస్తాడా? మూర్ఖునికి ఓట్లు వేయచ్చా? మూర్ఖుడైన పరిపాలన చేయొచ్చా? వాడిని వాడు ఇప్పుడు నువ్వు నేను ఆ ప్రతిపక్ష పార్టీలో లేదా జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే ఇంకొకరో సజ్జల గారో ఎవరు ఆయన మూర్ఖుడని చెప్పట్లే. ఆయనంతకాడే నేను మూర్ఖుణ్ణి, మూర్ఖుడికి రాజకీయాలు ఎందుకు అని నా ఉద్దేశం. కాబట్టి అటువంటి ఖచ్చితంగా మళ్ళీ మంగళగిరి కూడా ప్రజలు ఘోరంగా ఓడించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అతని యొక్క విధానంతో నాశనమైనటువంటి తెలుగుదేశం పార్టీ కాబట్టి అటువంటి వ్యక్తుల పాలనలో ఏ కార్యకర్తకు రక్షణ లేదు. ఎంతసేపు ఉన్నా డబ్బు సంపాదన, టికెట్లు అమ్ముకోవడం. ఎవడన్నా చూడిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, పార్టీని నాశనం చేశారు నాయన కొడుకులు ఇద్దరు, టికెట్లు అమ్ముకున్నారు, అనవసరమైనటువంటి పొత్తులు పెట్టుకున్నారు. మేము ఇన్ని రోజులు పనిచేసి కూడా మా జీవితం ఘోరమైపోయింది, మీరు మంచి పని చేశారు పార్టీ మారని మమ్మల్ని సమర్థిస్తున్నారు ఆ పార్టీ నుండి లీడర్లందరూ కూడా. కాబట్టి ఇక్కడ అధికారం వస్తుంది రాదని అటో విషయం. ఒకటే నిజాయితీ, నిబద్ధత, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం నచ్చి, సాహసం నచ్చి ఆయనతో పాటు నడవడానికి మేము ఎటువంటి బేషరత, ఎటువంటి డిమాండ్ లేకుండా బేషరతగా ఆయన దగ్గర పార్టీలో చేరి ఈరోజు ఆ పార్టీ గెలుపుకు సాయశక్తుల సిద్ధశుద్ధులను కృషి చేస్తున్నాం సార్.
ఫైనల్గా ఒక ప్రశ్న అండి సాయినాథ్ శర్మ గారు, షర్మిల గారి ఇంపాక్ట్ కమలాపురంలో కానీ, కడప పార్లమెంట్లో కానీ, కడప జిల్లాలో కానీ ఎంతవరకు ఉంటుంది? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్ షర్మిల ఎందుకు సార్ కౌంట్లెస్ గురించి మాట్లాడుకోవడం, ఊరికే ఏదో కొంగు పట్టుకొని ఓట్లు అడుగుతానా లేకపోతే కన్నీ ఇవన్నీ అలాంటివన్నీ కాదు. ఇక్కడ నువ్వు ఏం చేసావు మరి ఇన్ని రోజులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నీకు కనిపించలేదా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందనేది నువ్వు చూడలేదా? మరి చంద్రబాబు నాయుడు పరిపాలన నువ్వు ఆమె ఒకటి ఆలోచించండి, ఎంతసేపు ఉన్నా జగను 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 వివేక ఇదేనా? ఆమె ఆమె నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వచ్చింది, మా పార్టీ తరఫున ప్రజలకు ఏం చేస్తాం, మా పార్టీ ప్రజలకు ఏం ఇస్తుంది, మా పార్టీ వస్తే ప్రజలకు ఏమన్నా ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుందని చెప్పడంలే. చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి అమ్మ నువ్వు జగన్ అని నామ నామస్మరణ చేయమంటే ఏ ఆల్రెడీ ఏమి సొంత అన్నే కదా చేసుకునిలే పుణ్యం ఉంటుంది నామస్మరణ. పొద్దున్న లేచినప్పటి నుంచి అవినాష్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంతటి నీచి అజ్ఞానురాల, ఇంత నీచమైనటువంటి మనస్తత్వాన్ని ఆమెకు నీచమైన వ్యక్తులతో సంబంధం చేస్తాం, ఆమె ఇప్పుడు స్నేహం చేస్తూ ఉంది కాబట్టి ఆ నీచమైనటువంటి వ్యక్తుల గాలి ఆమె సహవాస గుణదోషం అంటారు కదా, ఈమె చేసినటువంటి సహవాసం ఇప్పుడు ఎట్లుందంటే నీచమైన వ్యక్తులు సహవాసం చేస్తుంది కాబట్టి ఆ సాహస గుణ ఆ సహవాస గుణదోషం తోకి ఈమెకు కూడా పొద్దున్న లేచించి జపం, ఒకటే జపం, అవినాష్ రెడ్డి జపం, ఈ జగన్మోహన్ రెడ్డి జపం. ఎంతసేపు వివేక మర్డర్స్కు ఇంకోటి ఆమె చెప్తా ఉంది టెక్నికల్గా ఎవరికైనా యాక్చువల్ అయితే కేసు వేయాలని కూడా అనుకుంటాను. హంతకుడు అని ఈ బుద్ధి ఎవరన్నా నిర్ణయిస్తారా అండి? నిందితుడిగా పేర్కొంటారు కానీ హంతకుడు అంటారా? అవినాష్ రెడ్డి హంతకుడు అంటుంది, ఆమెకేం రైట్ హంతకుడు అనడానికి? ఆమె చూసిందా? సిబిఐ కూడా ఏం చెప్తుంది, నిందితుడిగా పేర్కొంటుంది కానీ హంతకుడు అని చెప్పట్లేదు. హంతకుడుకు హంతకుడు నిర్ణయించాల్సింది ఎవరు? కోర్టులో న్యాయం జరిగిన తర్వాత, కోర్టులో మొత్తం విచారణ జరిగిన తర్వాత కోర్టు న్యాయస్థానం నిర్ణయిస్తాడు హంతకుడా నిందితుడా లేకపోతే ఆరోపణ ఎదుర్కొన్న వ్యక్తి లేదా అతను నిర్దోష అని.
న్యాయస్థానం.
దోష నిర్దోష అని చెప్పి కోర్టులు నిర్ణయించాల్సింటే ఈమె పబ్లిక్లో హంతకుడు అని చెప్తాదా? ఈమెకేం రైటు?
అసలు ఆమె డ్రామాలు ఆడుతుంది ఫస్ట్. ఆమె మొగుడు ఎట్ట చేరిపోయినాడు ఫస్ట్ మొగుడు అందరికీ తెలీదా? ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటే పెద్ద రాజకీయాలు అవుతాయి. అవి కుటుంబ అట్లాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు బయట తీలే కదా. ఎందుకు తన చెల్లిని గమనున్నాడు ఆయన. మరి నువ్వు భర్తన్నా కానీ ఇంకొక భర్తను పెళ్లి చేసుకొని నీ భర్తను గాలికి వదిలేస్తే ఆయన నీ మీద గాలితో చచ్చిపోయినాడా, లేకపోతే నువ్వే చంపించినావా? వెహికల్ గుద్ది చెబితే మేము రాజకీయాలు తెలియమా? అవన్నీ కూడా వీటి మీద కూడా ప్ర జరిగితే కూడా చిన్న గౌరవం. షర్మిల ఏమంత నిజాయితీ కూడుకున్న వ్యక్తి కాదు, ఆమెను ఎవరు నమ్మరు. ఆమె ఈ బుద్ధు ముసలి కన్నీరు గారుస్తుంది ఊరికి దొంగ పోయి అక్కడ నుంచి ప్యా ఇప్పుడు ప్యాకేజీ స్టార్లలో పవన్ కళ్యాణ్ ఎట్ట కొన్నారు, ఈమెను కూడా ఒక ప్యాకేజీ ఒక ప్యాకేజీ మహారాణిగా మారింది. ఈమె కూడా ఆ తెలంగాణలో ప్యాకేజీలు తీసుకునింది, ఆ నుంచి తరిమినారు ప్రజలు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇటు చూసి మళ్ళీ రేపొద్దున తమిళనాడు పోతుంది, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మూడో తమిళనాడు ఎన్నికలు వస్తుంది కదా, రెండు నెలలు తమిళనాడు ఎన్నికలు వస్తుంది, మళ్ళీ తమిళనాడు పోతుంది, ఆ నుంచి అంటే బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇదేంటి షర్మిల గారి యొక్క విధానం? షర్మిలని ఎవరు కూడా దగ్గర తీసుకొని అక్కడి చేసుకొని ఆమెను ఆరాధించి ఆమెను <coughs> ఎప్పుడు కూడా స్వాగతించే పరిస్థితి లేదు. పోరాటం చేయడానికి ఏమాత్రం ఆమెకు సాహసము ధైర్యం లేదు. ఆస్తి పంపకాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి పరిష్కరించుకోవాలా. ఆమె కుటుంబ తగాదాలు తీసుకొచ్చి ఇది బ్లాక్మెయిల్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి బ్లాక్మెయిల్ భయపడతాడా? చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని తొక్కాడు, పడేసినాడు, నువ్వెంత అని. అంటే నిజాయితీగా ఆయనలో ధైర్యం నిజాయితీ ఉంది కాబట్టి ఎవరికి తలదించాలా. అదే అతను జగన్మోహన్ రెడ్డి గారిలో గాన తప్పులు ఉంటే ఏమో నా తప్పులు రక్షించని ఏదో ఒక రకంగా ప్రాధేయపడేవాడు కదా. కాబట్టి నిజాయితీగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు షర్మిల కుటుంబంలో కూడా చిచ్చులు పెట్టి వీళ్ళ అవతలతో కొల్లిడే చేస్తా అంటే కూడా తనలో నిజాయితీ ఉంది కాబట్టి ఈరోజు కుటుంబంలో షర్మిల తన సొంత చెల్లెలు బెదిరిస్తా అంటే కూడా భయపడలే. ఏమన్నా రాజకీయ చాలామంది ఏమనుకుంటారు, సొంత చెల్లెలు అన్నం తిడితే ప్రజలు చెదిరించుకుంటారు అనుకుంటారు. కానీ ప్రజలు కూడా జ్ఞానవంతులైనారు. ఇప్పుడు అదే చెప్పిన ప్రజలు జ్ఞానవంతులు. షర్మిల అనే తప్పు ఈ షర్మిల బ్లాక్మెయిల్ చేసుకుంటే అన్నకోసం చేస్తుందని ఇది తెచ్చుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మొక్కవని ధైర్యమే ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడానికి ప్రధాన కారణంగా నిలుస్తుంది. కాబట్టి షర్మిల ప్రభావం అనేది ఏమీ ఉండదు. ఆమె ఊరికి వాక్కోవాల్సింది ఎండలకాలం బాగా తిరుగుతుంటుంది, అనవసర శ్రోదైపు పడిపోతుంది, పోతా ఉంటుంది, ఎవరో పోతా, ఆమె గురించి చెప్పుకోవడం వేస్ట్. అంటే తన తప్పులు తనకు కనపరావు, గురిగింజ లాంటిది ఎరుపే కనపడుతుంది, అనుకున్న బ్లాక్ కనపడడం లే. ఆ బ్లాక్ తీసి చూపిస్తే ఇట్లా సినిమాలు నోరు మూసుకుంటుంది. దానికి కూడా ప్రణాళిక మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మాకు కూడా పార్టీ నుంచి పార్టీ అధిష్టానం నుంచి కానీ సూచనలు వస్తే ఆమె మాట్లాడడానికి వందింతలు మాట్లాడడానికి సిద్ధంగానే ఉంటాము. బట్ కాబట్టి ఈ విధానాలకు ఎప్పుడు కూడా చరమగీతం పాడాలి. వ్యక్తిగతంగా దూషణ చేయకూడదు. రాజకీయంగా పార్టీలు దూషణ చేసుకోవచ్చు, పార్టీ యొక్క విధానం పార్టీ యొక్క సిద్ధాంతాలు మాట్లాడుకోవచ్చు. కానీ ఇదేంటంటే వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ఒక సునీత గారు, ఒక పక్క షర్మిల గారు. పాపం ఎంత చంద్రబాబు నాయుడు ఎంత పాయింట్ ఫైవ్ అయిపోయినాడంటే ఇప్పుడు చెప్పుకోవాలంటే వాళ్ళు కూటమితో కాక మళ్ళీ వీళ్ళిద్దరిని తెచ్చుకున్నాడు ఇక్కడి నుంచి. మళ్ళీ సిపిఐ, సిపిఎం, కాంగ్రెసు, ఈ బి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని రాజకీయ పక్షాల పార్టీలు ఉన్నాయో అందరినీ ఏకం చేసుకున్నాడు. ఇప్పుడు బీజేపీ, కాంగ్రెసు ఈ దేశంలోనే ఒకరికే సపోర్ట్ చేసేటువంటి రాష్ట్రం ఏదంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. బీజేపీ తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ ఉంది, కాంగ్రెస్ తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ ఉంది, కమ్యూనిస్టు తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ అందరు ఆల్మోస్ట్ ఆల్ ఒక్కడు, ఒకే ఒక్కడు ఏకఛత్ర అశోక చక్రవర్తి కంటే కూడా ఒక అద్భుతమైనటువంటి ధైర్య సాహసిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నిలబడ్డారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు ప్రజలు ఆయనకు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ షర్మిల మాట్లాడేటువంటి ఈ ముసలి కన్నీరుని ఎవరు చూడరు. ఆమె కొంగు పట్టుకొని కాదు, ఆమె ఇంటింటి కాళ్ళు పట్టుకుని అడిగినా ఆమె ఓట్లేసే పరిస్థితి లేదని తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న, wish all the very best for your political future. So ఇది సాయినాథ్ శర్మ కమలాపురంలో ఒక కాసింత ప్లెజెంట్గా ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ నుంచి వచ్చిన మాట. తెలుగుదేశం పార్టీకి మంచిగా సేవ చేసినా, తనకంటూ ఒక జనబలం పెంచుకున్నా కూడా, చివరికి తన మీద దాడి జరిగినా కూడా కనీసం సానుభూతి చూపించలేని పార్టీ, కార్యకర్తల్ని రక్షించలేదు, నాయకులకు రక్షణ లేదు, ఆ పార్టీకి కూడా రక్షణ లేదు. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు, నారా లోకేష్ తెలుగుదేశం పార్టీని ఇంకా కాపాడే పరిస్థితి కూడా లేదు అని కమలాపురంలో తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు తనకంటే కూడా తన వెంబడి నడిచిన పదహైదు నుంచి ఇరవై వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని, ఒక్కొక్కరు వంద ఓట్లు వైసీపీకి వేయించడానికి సిద్ధపడి వాళ్ళు పనిచేస్తున్నారు అని అంటే ఏ స్థాయి కసి వాళ్ళలో ఉందో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి సాయినాథ్ శర్మ గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు.